హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి సంబంధించి అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ స్కీమ్కి సంబంధించిన అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. కాబట్టి ఆ వీడియోలో అయితే ఆ స్కీమ్కి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు తెలుస్తాయి. కాబట్టి ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు వీడియోని ఒక లైక్ ఇస్తే మీకు ఎప్పటికప్పుడు మేము పెట్టే మెయిన్ అప్డేట్స్ మీ మొబైల్లో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందని గమనించి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. ముఖ్యంగా అకౌంట్లోకి పదిహేను వేల రూపాయలు అయితే వేయబోతుంది ఏపీ సర్కార్. అది ఎందుకు అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా తల్లికి వందనం పథకం అయితే ప్రవేశపెట్టిన సంగతి అయితే మనకి తెలిసిందే కదా. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం రాగానే తల్లికి వందనం పథకంలో భాగంగా ఇక అమలుకైతే పలు సార్లు అయితే ఈ డేట్ ఫిక్స్ చేసి మరీ పోస్ట్పోన్ అయితే చేసింది. దీనికి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఈరోజు రిలీజ్ అయింది. సీఎం చంద్రబాబు ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరిన్ని హామీలను అయితే ఈ ఏడాది అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. తాజాగా సూపర్ సిక్స్లోని మరో కీలక హామీను జూన్ నుంచి అమలు చేయబోతున్నట్లు వెల్లడించింది. తాజాగా జరిగిన కేబినెట్ భేటీ మంత్రివర్గం ఈ పథకానికి సంబంధించి ఇక చర్చ అనేది జరిపి ఓ నిర్ణయానికి అయితే వచ్చింది. అసలు ఈ పథకం ఏంటి, అలాగే కూటమి నేతలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వారందరికీ గాను సంబంధించి తల్లికి వందనం పేరుతో తల్లుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తామని అయితే హామీ ఇచ్చారు. ఇక గత వైసీపీ అమ్మఒడి పేరుతో ఇంట్లో ఒక విద్యార్థికి సంబంధించి మాత్రమే తల్లుల ఖాతాలో పదివేలు అయితే జమ చేసేది. అయితే ఆ మొత్తాన్ని పదిహేను వేలకు పెంచుతూ కూటమి నేతలు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక తల్లికి వందనం పథకం క్రింద విద్యార్థులకు ఏటా పదిహేను వేల ఆర్థిక సహాయం అందించేందుకు గాను తాజాగా భేటీ అయిన మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో పథకం అమలుకి సంబంధించి తేదీని కూడా ఖరారు అనేది చేశారు. ఈ పథకం క్రింద ఇంట్లో చదువుకునే ప్రతి విద్యార్థికి సంబంధించి ఏటా పదిహేను వేలు అందజేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో ఇంట్లో ఒక్కరికే ఆర్థిక సహాయం అందుతుందని కొన్ని పుకార్లు రాగా వాటినైతే చంద్రబాబు సర్కార్ ముఖ్యంగా ఖండించింది. కాబట్టి ఈ సంగతిని ముఖ్యంగా గమనించుకోండి. ఎవరైతే ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లలకి సంబంధించి ఈ అప్డేట్ అయితే మెయిన్గా ఎప్పుడైతే ఒకరికే సంబంధించి ఈ తల్లికి వందనం ఏటా పదిహేను వేల రూపాయలు అమలవుతుందన్న పుకార్లను నమ్మవద్దని దీనికి సంబంధించి చంద్రబాబు సర్కార్ అయితే వాటిని అయితే ఖండించింది. కాబట్టి ఎంతమంది విద్యార్థులు ఉంటే వారందరికీ సంబంధించి ఒక్కొక్కరికి గాను పదిహేను వేల రూపాయలు అయితే రాబోతున్నాయని గమనించండి.
అలాగే ఇక అర్హులైన ప్రతి విద్యార్థికి సంబంధించి ఈ సహాయాన్ని అయితే అందజేస్తామని సర్కార్ క్లారిటీ ఇచ్చింది. ఈ పథకం రెండు వేల ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ సంవత్సరానికి సంబంధించి అమల్లోకి రాబోతుంది. అంటే ఈ ఏడాది జూన్ నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి అవసరమైన నిధులకి సంబంధించి కేటాయింపుపై త్వరలో కసరత్తు అయితే ప్రారంభించనుంది ఇక రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే ఆందోళన అయితే చెందొద్దు. ఈ తల్లికి వందనం కార్యక్రమానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే విద్యార్థులకి సంబంధించి ఏటా పదిహేను వేల రూపాయలు అయితే అందబోతున్నట్లు మనకి సమాచారాన్ని అయితే విడుదలైతే చేసింది. అలాగే ఇక జూన్, జూలై, ఆగస్టు మధ్యలో ఈ పథకం అమలు చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకి ఒక విధమైన అప్డేట్ని అయితే ఈరోజు అయితే రిలీజ్ చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒకటైన ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయడం విశేషం. కాబట్టి ఈ పథకం విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రుల జీవితాల్లో కీలక మలుపులు అయితే తిప్పబోతున్నాయి. ఈ పథకం ద్వారా ఎవరైతే ప్రతి విద్యార్థి విద్యను ఆర్థిక సమస్యల కారణంగా ఆపేయకుండా అయితే తమ చదువులు కొనసాగించుకోవచ్చు అన్న నేపథ్యంలో ఈ విద్యార్థులందరికీ సంబంధించి విద్యా వ్యవస్థను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతోంది. అలాగే ప్రస్తుతం జరిగిన ఈ కేబినెట్ భేటీలో విద్యార్థులకే కాకుండా రైతులు అలాగే మత్స్యకారుల కోసం చేపట్టిన పథకాలపైన ఇక సీఎం చంద్రబాబు మంత్రులతో అయితే చర్చించడం అనేది జరిగింది. అలాగే దీనికి సంబంధించి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా ఇక రైతులకైతే ఆర్థిక సహాయం అయితే అందజేయబోతున్నారు. అలాగే మత్స్యకారుల కోసం హాలిడే సపోర్ట్ స్కీమ్ ద్వారా అయితే మరిన్ని పథకాల అమలుపై అయితే మంత్రివర్గం అయితే చర్చించిన నేపథ్యంలో ఈ పథకాలు కూడా త్వరలో అయితే అమలు కాబో కాబోతున్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు రిలీజ్ చేసిన ఏపీ సర్కార్ యొక్క మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం తప్పకుండా news and A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇలా లైక్ చేయడం ద్వారా మరిన్ని మెయిన్ అప్డేట్స్ మన ఛానల్లో పోస్ట్ చేయడానికి ఒక మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేయండి. Okay, thank you for watching.